3,000 నుంచి 4,000 చేస్తానని చెప్పినాడు ఆయన. ఆయన ముందు ఏప్రిల్ నెలలో ఆ మాట చెప్పినాడు కాబట్టి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇప్పుడు 4,000, 4,000 ఇస్తున్నారు. గుర్తుపెట్టుకో, చంద్రబాబు నాయుడు గారు సైకిల్ గుర్తు. కుమారి శ్రీరాముల లక్ష్మమ్మ. నీ పేరేం పేరమ్మా? ఆ? ఈ స్లిప్ కాదా? మునియమ్మ ఈయమ్మేనా?
ఆ స్లిప్ ఇయ్యాక పక్కన.
శ్రీరాముల వెంకటలక్ష్మమ్మ.
అటు పట్టుకో. ఇక్కడ చూడు తల్లి. ఇక్కడ చూడు.
రాలే సార్ ఇంకా.
డబ్బును పట్టుకో.
తెలుసుకో.
అయ్యా, ఇటు చూడండి అయ్యా. ఇక్కడ చూడమ్మా.
రివర్స్ అయినా.
వేణు, ఇక్కడ చూడు.
త్వరగా మీరు అందరూ ఇంకా 10 మందితో మాట్లాడుకో. అందరూ ఇల్లు లేని వాళ్ళే ఉండాలా?
మీరంతా.
కొంచెం ముందుకు.
ఓకే. ఇస్తాం తల్లి.
ఇది ఇప్పుడు ఇది అయిపోయింది కదా.
20-30 మంది కలిసి రండి.
మోరీ అయిపోయింది, కాలువలు వేసినా.
ఇల్లు, ఇంటి స్థలము. ఇల్లు నీకు ఇప్పిస్తాను, నీదే కదా ఇల్లు. చేయిస్తాను, నీకు పట్టాలు ఇప్పిస్తాను. ఆ ఇంట్లో కూడా
పేరుతో రాపిచ్చిస్తానమ్మా.
వేల ఇల్లు ఎవరు?
ఒకరు మాట్లాడిన, పెద్ద ఆయన మాట్లాడినాక
నీకు ఇల్లు, ఇంటి స్థలము రెండు ఇప్పిస్తాము. నువ్వు అక్కడ పోయి చేరుకుంటాము. ఒక 20-30 మంది, 50 మంది అందరూ కలిసి రండి. అయితే ఇక్కడ ఎలాంటి స్థలము, ఇల్లు ఉండని వాళ్ళే రావాలా. ఇక్కడ స్థలం ఉండి మళ్ళా మా కాడ తీసుకుంటామంటే
సార్, ఒక 20 మంది లిస్ట్ రాసాలి.
ఈరోజు స్టేట్ వైడ్ పింఛన్ల పంపిణీ ఒకరోజు ముందే చేయడం చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే రేపు ఆదివారము, ప్రతి ఒక్క అధికారి సెలవు దినాల్లో ఉంటాడు కనుక అది జాగ్రత్తగానే ముందు ఆలోచనతోనే శనివారం రోజే మొత్తం ఈ టయానికే దాదాపు 80-90% పింఛన్లు పంపిణీ చేయడం చాలా సంతోషమైనటువంటి విషయం. ఎక్కడే కానీ కని విని ఎరగని రీతిలో ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి విషయం. అదే సమయంలోనే కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఇందాకే పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు వారి చేతుల మీద అమృతానగర్లో, పాత అమృతానగర్లో వారి చేతుల మీద పంపిణీ చేయడం కూడా చాలా గర్వించదగ్గ విషయము. ఆ కోవలోనే ఈరోజు కూడా మళ్ళీ మా పంచాయతీలో ఖాదరాబాద్ గ్రామంకు రావడం, ఆయన చేతుల మీదే వికలాంగురాలకు అయితేనేమి ఇక్కడ ఉన్నటువంటి వారికి చాలామందికి ఇవ్వడం చాలా సంతోషమైనటువంటి విషయము. ఈరోజు మా పంచాయతీకి రావడం గౌరవనీయులు పెద్దలు నంద్యాల వరదరాజులరెడ్డి గారికి మా పంచాయతీ తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. గత ప్రభుత్వం 3000 ఇస్తున్నటువంటి పింఛన్లు ఇప్పుడు 3716 ఇచ్చారు మా గ్రామ పంచాయతీ పింఛన్లు. దాదాపు 1 కోటి 57 లక్షలు పింఛను ఈరోజు ఎక్కువ, ఈ మండలంలోనే కాదు మా పంచాయతీకి ఎక్కువ అని మేము అనుకుంటున్నాము. ఇంత మొత్తంలో ఒకటే రోజు పంపిణీ చేయడం కూడా ఇక్కడ మా సిబ్బంది అయితేనేమి, సెక్రటరీలు అయితేనేమి వారికి కూడా చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఖచ్చితంగా ఈ యొక్క యజ్ఞంలాగా పొద్దున్నే 5 గంటలకే మా కానపల్లె గ్రామంలో 5:15, 5:20 గంటలకే దాదాపు 40% మా చేతుల మీద ఇచ్చాము. అక్కడ ఉన్నటువంటి సెక్రటరీ అయితేనేమి, మేము అయితేనేమి 40% 5:30కు 6 గంటలకే ఇచ్చేసాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రజల యొక్క సంతోషాన్ని ఆయన చూడాలనే ఉద్దేశంతోనే ఈ పింఛన్ కూడా పంపిణీ చేయడం చాలా గర్వించదగ్గ విషయం అని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.